శరభ శరభ వీర శరభ అనే నా స్వామివారి నామంతో వీరబాబు స్వామివారి ఆలయ విశేషాలు. మొదటిగా మనకి రావి చెట్టు కింద జంట పడగలతో నాగేంద్ర స్వామి, వెనకనే పుట్టలో ఐదు తలల నాగేంద్ర స్వామి ఉన్నారు. ఇక్కడ స్వామివారికి భక్తితో, నమ్మకంతో, విశ్వాసంతో పుట్టకు పాలు పోస్తే నాగదోషం, కాలసర్పదోషం మటుమాయమైపోతాయట. ఇక వీరబాబు స్వామివారి ఇక్కడ స్వయంభువుగా నూట పన్నెండు సంవత్సరాల క్రితం అనగా బ్రిటిష్ వారి కాలంలో అప్పట్లో బెజవాడికి సబ్ జడ్జిగా ఉన్న విలియమ్స్ దొరకు కలలో కనిపించి తాను ఫలానా చోట ఉన్నాను అని చెప్పారట. మరుసటి నాడి ఉదయం విలియమ్స్ గారు వచ్చి చూడగా శివలింగ రూపంలో స్వామి దర్శనమిచ్చారు. అలా బ్రిటిష్ రాజైన విలియమ్స్ గారే స్వామికి ఈ ఆలయాన్ని స్వయంగా కట్టించారట. ఇలా వెలసిన స్వామివారి మహిమలు ఎన్నో ఎన్నెన్నో. ఇక్కడ పదకొండు ప్రదక్షిణములు చొప్పున నలభై ఒకటి రోజులు క్రమం తప్పకుండా చేయాలి. అదే ఆడవారైతే ఐదు రోజులు మినహాయించవచ్చు. న్యాయబద్ధమైన ఏ కోరిక అయినా తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ముఖ్యంగా అవివాహితులకు వివాహం, సంతానం లేని వారికి సంతానం అందుతుందని ఇక్కడికి వచ్చి కోరిన కోరికలు తీర్చుకున్న భక్తులు చెప్తున్నారు. అవే కాకుండా తమ పిల్లలు బాగా చదువుకోవాలని, చదువు పూర్తయి ఉద్యోగం రావాలి అని కోరుకునే తల్లిదండ్రులు కూడా నలభై ఒకటి రోజులు వచ్చి ఇక్కడ పూజ చేయవచ్చు. ఎలాంటి బాధలైనా ఇబ్బందులైనా మండలం పూజ చేస్తే స్వామి దయతో మటుమాయమవుతున్నాయి. నలభై ఒకటి రోజులలో మనకి కుదిరినప్పుడు పదకొండు సార్లు స్వామికి అభిషేకం చేయించుకోవాలి. ఎందుకంటే అభిషేక ప్రియో శివ అన్నారు కదా. స్వామి మహిమలలో ఇంకొకటి, రెండు వందల సంవత్సరాల నాటి రావి చెట్టుకి ఆనుకొని ఆలయం ఉన్న చెట్టు వేళ్ళు స్వామిని తాకవు. నైవేద్యంగా గోళీలు, బిస్కెట్లు, చాక్లెట్లు పెడతారు. ఇక్కడ స్వామికి ఏ పూజ చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తున్నాను. కోరి భక్తులకి పిల్లలు పుట్టిన వెంటనే ఇక్కడ స్వామివారికి చాలామంది పిల్లలు ఆడుకునే సైకిళ్ళు, ఉయ్యాలలు అవన్నీ వదిలేసి వెళ్తున్నారు. పుట్టలో ఉన్న నాగేంద్ర స్వామి రోజూ స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ హోమశాలతో పాటు భోజనశాల కూడా ఉంటుంది. చిన్నపాటి నామకరణం ఫంక్షన్ మా రిలేటివ్స్ ఇక్కడ కోరిక తీరిన తర్వాత చేసుకున్నారు. నేను అటెండ్ అయ్యి అన్నీ తెలుసుకుని మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. కోరికలు తీరాలి అంటే తప్పక వెళ్ళండి. వీరబాబు స్వామి ఆలయం తుమ్మలపల్లి కళాక్షేత్రం బస్ స్టాండ్ నుంచి రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. శరభ శరభ వీర శరభ.